ఎలా ఉంది అసలు ఆయన పరిపాలన, ఇవన్నీ ఏమనిపిస్తుంది అసలు?
బాగుంది, ప్రాబ్లం ఏం లేదు. రాష్ట్ర పరిపాలన చాలా, అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడూ బాగుంటుంది చంద్రబాబు అయితే. కాబట్టి పరిపాలనకి ఢోకా లేదు. అన్ని సంక్షేమ పథకాల విధిగా కానీ అడ్మినిస్ట్రేషన్ వైజ్గా కానీ చంద్రబాబు పాలనకు ఎప్పుడు చూసుకోక్కర్లేదు. అలాగే భవిష్యత్తుకు కూడా పిల్లల యొక్క భవిష్యత్తు కానీ ఉద్యోగాల కల్పన కానీ భవిష్యత్తు ఎలా ఉండాలనే దానికి రూపుదిద్దడంలో చంద్రబాబు మించిన వాళ్ళు లేరు. అది కాబట్టి గత సంవత్సరం ఐదు సంవత్సరాలుగా జరిగిన విధ్వంసాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ మళ్ళీ అభివృద్ధికి బాట వేస్తున్నాడు. అభి పాలన అయితే సవ్యంగానే ఉంది. లా అండ్ ఆర్డర్ అన్నీ సవ్యంగానే ఉన్నాయి.
ఏంటి సార్ గత ఐదేళ్ళు చూశారు, ఇప్పుడు ఒక ఏడాది చూశారు, ఏంటి తేడా, ఏం గమనించారు, ఏం మార్పు వచ్చింది అసలు మేజర్గా?
రాష్ట్రంలో అరాచకం నశించింది, ప్రజల హక్కులు మళ్ళీ ఇది వచ్చాయి. ఇదివరకు ఎవరికి మాట్లాడే హక్కు లేదు. ఎవడు మాట్లాడితే వాడిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు, ఎవడు మాట్లాడితే వాడి ఇంటి మీద దాడులు చేశారు. సో ఇప్పుడు అరాచకం లేదు, విధ్వంస పాలన లేదు, కూల్చే పాలన లేదు, కన్స్ట్రక్షన్ చేసే పాలన ఉంది. అది డెవలప్మెంట్ పాలన ఉంది.
ఏంటి సార్ చంద్రబాబు నాయుడు మాట్లాడుతుంటే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు, అసలు అవుతుందా, చేయగలుగుతాడు అసలు ఆయన?
తొంభై ఏళ్ళలో కూడా అందరూ అదే అన్నారు, కానీ ఇవాళ వాళ్ళ కళ్ళు తెరుచుకున్నాయి. అలాగే ఇవాళ కూడా amaravati ఒక క్వాంటమ్ వ్యాలీ కానీ ఏఐ కానీ ఇవి ఫ్యూచర్ కాన్సెప్ట్స్ అవే. అవి ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేస్తే
అంటే దేశంలోనే మొదటి క్వాంటమ్ వ్యాలీని amaravati తీసుకొస్తున్నారు.
అదే అది వస్తే ఇప్పుడు ఇంకా సిలికాన్ వ్యాలీ రీసెర్చ్ జరుగుతుంది. అలాంటి రీసెర్చ్ని తీసుకొచ్చి amaravati లో పెడితే రేపు ఇది కనుక డెవలప్ అయితే ఇక్కడ కనుక మన మేధస్సు మన యువకులు కనుక దీన్ని ఐడెంటిఫై చేసి డెవలప్ చేస్తే ఆ క్రెడిట్ మన amaravati కి వస్తుంది. సో దాని మూలంగా మన amaravati కొన్ని వేల కోట్ల రూపాయల బిజినెస్ వస్తుంది, దాని తద్వారా ట్యాక్సులు వస్తాయి. సో విదేశాలన్నీ ఇక్కడ నుండి వ్యాపారం జరుగుతుంది కాబట్టి భవిష్యత్తుకి ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్ కుర్రాళ్ళకి, అలాగే గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. ఆ కంపెనీలను ఎస్టాబ్లిష్ చేసిన కొన్ని వేల మందికి ఉపాధి వస్తుంది. సో ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వందల మందికి ఉపాధి వస్తుంది. అక్కడ టిఫిన్ సెంటర్లని, ఊబర్ అని, ట్యాక్సీలని కొన్ని వందల మందికి పరోక్షంగా కూడా ఉపాధి వస్తుంది. అన్ని కంపెనీలు వస్తాయి. గూగుల్ ఏంటి, మైక్రోసాఫ్ట్ ఏంటి, అన్ని అన్ని కంపెనీలు వస్తాయి ఇక్కడికి, ఒకటి కాదు. ఇది నా
అంటే చంద్రబాబు నాయుడిని అంత చాలా మంది విజనరీ లీడర్ విజనరీ లీడర్ అంటారు, నిజంగా ఆయన విజనరీ లీడర్ అయినా?
హండ్రెడ్ పర్సెంట్ విజనరీ లీడర్. నాకేమి ప్రభుత్వ పథకాలు ఏవి రావు, నేను రిటైర్డ్ ప్రైవేట్ ఎంప్లాయీని. ఇప్పుడు నేను ఇవాళ చంద్రబాబు నాకేమి ఒక రూపాయి పథకం ఇవ్వడు, నేను చంద్రబాబు పార్టీ కాదు, చంద్రబాబు నాకు చుట్టరికం లేదు. కానీ కారణం ఏంటంటే చంద్రబాబు తొంభై ఐదులో ఎస్టాబ్లిష్ చేసినటువంటి IT park అనే ద్వారా, అలాగే ఇంజనీరింగ్ కాలేజీలను ఎక్స్పాండ్ చేయడం ద్వారా నా పిల్లలు ఇద్దరు చదువుకున్నారు. ఇద్దరు ఇవాళ టెక్ ఉద్యోగులుగా స్థిరపడ్డారు హైదరాబాద్లో. ఒకళ్ళు ముప్పై నలభై లక్షలు సంపాదించుకుంటున్నారు. అంటే ప్రభుత్వం ఊరికే ఇవ్వదు, మన టాలెంట్ మన శక్తి కృషిని బట్టి జీతాలు ఇస్తారు. కానీ అలాంటి అవకాశం ఇక్కడ కలిగింది. లేకపోతే ఏం చేసేవాళ్ళు, నాకులాగా నా పిల్లలు కూడా ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తుండేవాళ్ళు. సో ఇవాళ భవిష్యత్తుకు ఉపాధి కలిగింది, పిల్లల ఒక భవిష్యత్తు మారింది అంటే చంద్రబాబు తొంభై ఐదులో వేసినటువంటి IT park అనేటువంటి ఒక విత్తనం అది ఇవాళ అక్కడికి వెళ్తే అది సింగపూర్, మలేషియా ఎలా ఉందో మన IT park అలాగే ఉంది. హైదరాబాద్లో మాదాపూర్ హైటెక్ సిటీ అలాగే ఉంది. అప్పుడు నమ్మలేని వాళ్ళు ఇప్పుడు కళ్ళు తిరిగి పడుతున్నారు. అలాగే ఇప్పుడు నమ్మలేని వాళ్ళు రేపు ఒక పదిహేను ఏళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత కళ్ళు తిరుగుతాయి ఆంధ్ర amaravati లో కూడా.
స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు ఆయన విజన్.
అంటే మనం ఎక్కడో ఆకాశానికి ఎగరాలని పెట్టుకుంటే కనీసం కొంత ఎగురుతాం. మన టార్గెట్ ఇక్కడే పెట్టుకున్నాం. షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకుంటే మనం అచీవ్ అవ్వటం తేలికే, కానీ అది లాంగ్ టర్మ్లో మళ్ళీ సమస్యలు వస్తాయి. అదే లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకుంటే దాన్ని గోల్గా పనిచేస్తే తొందరగా మనం అంటే నలభై ఏడు కన్నా ముందే నలభై ఐదుకో నలభై రెండుకో మనం అచీవ్ అవ్వడానికి, అప్పుడు దేశంలో మన జీడిపిలో కూడా హైయెస్ట్ కాంట్రిబ్యూట్ చేయడానికి. ఇప్పుడు హైదరాబాద్ అనేది ఒకప్పుడు పాతికేళ్ల క్రితం నేను మార్కెటింగ్ చేసేప్పుడు హైదరాబాద్ ఏమీ లేదు. హైదరాబాద్ వెళ్ళాలంటే భయపడేవాళ్ళు లేదు, ఎవరు బయటకు వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. మరి ఇప్పుడు హైదరాబాద్లో స్టేట్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని స్టేట్స్ వాళ్ళు హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఎందుకని ఎన్విరాన్మెంట్. సో అలాగే ఇప్పుడు కూడా ఇక్కడ కనుక చేస్తే డెఫినెట్గా ఇక్కడ డెవలప్ అవుతుంది, డెఫినెట్గా మంచి ఇది వస్తుంది.
గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు, ఇంతకుముందు చంద్రబాబు పాలన చూశారు, ప్రజెంట్ చూస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ స్టైల్కి చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్ స్టైల్కి ఏంటి తేడా అంటే ఏం చెప్తారు?
సింపుల్, విజనరీ ప్రిజనరీ రెండే, ఇంకా వేరే నో డిస్కషన్. అంతే అంతే.
ఏంటి సార్ అంత సింపుల్గా చెప్పేశారు?
పద్దెనిమిది నెలలు జైల్లో ఉండి వచ్చినాడు పాలనకి ఎన్నో పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి, పదిహేను ఏళ్ళు ప్రతిపక్ష నేతగా చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి మాటగా హైటెక్కి ఐటీకి నిరూ ఇప్పుడు మీకు మీకు తెలియదే ఉంది, రెండు వేల రెండులో ఆయన చెప్పాడు చేతిలో ఫోన్ ఉంటే అన్ని ఫోన్లు అయి అయిపోతాయి అన్నారు. జనాలు నవ్వారు, ఫోన్ అన్నం పెడుతుందని విమర్శించారు. మరి ఇవాళ ఏమైంది, అదే ఫోన్తో ఇంట్లో బ్యాంక్ వెళ్లకుండా ఇంట్లో కూర్చొని ఇంటికి ఆర్డర్ ఫుడ్ కూడా తెప్పించుకుంటున్నారు. మరి టెక్నాలజీ మారింది, అదే ఆయన ముందు చూశాడు, వీళ్ళు చూడలేకపోయారు, అదే తేడా.
IT శాఖ మంత్రిగా పనిచేస్తున్న నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు ఆయన?
ఆయన యంగ్ లీడరు, డైనమిక్ లీడరు, దానిలో నో డౌట్ ఎట్ ఆల్. చంద్రబాబు గారి ట్రైనింగ్లో ఆయన యొక్క కనుసన్నల్లో పెరిగిన వ్యక్తి కాబట్టి నేను నిద్రపోను, జనాన్ని నిద్రపోను నేను అనేటువంటి చంద్రబాబు మాటకి కరెక్ట్గా యాప్ట్ అవుతూ ఆయన కూడా పనిచేస్తున్నాడు. అంతేగాని ఆ మా నాన్న చేస్తున్నాడులే నేను చేయాల్సిన అవసరం ఏంది, నేను మా నాన్న సీఎం అనే ఒక షీల్డ్లో పనిచేయట్లా, ఆయన కూడా ఒళ్ళొంచి కష్టపడి పనిచేస్తున్నాడు.
అంటే IT శాఖ మంత్రి ఏమైనా కంపెనీస్ అయినా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా ఆయన?
వస్తున్నాయి బోల్డ్ కంపెనీల దగ్గర తొమ్మిది లక్షల కోట్ల రూపాయల అగ్రిమెంట్స్ అయినాయి. అవన్నీ పైప్ లైన్ అవ్వాలంటే ఒక నాలుగైదేళ్లు పడుతుంది. ఐదేళ్ల క్రితం చంద్రబాబు సెంట్రల్ గవర్నమెంట్కి ఆఫీసులకి దాదాపు యాభై సంస్థలకి ఇస్తేనే, స్థలాలు ఇస్తేనే వాటికి క్లియరెన్స్కి క్లియరెన్స్ చేయకుండా రోడ్లు ఇవ్వకుండా ఐదేళ్లు ఏడిపించింది గత ప్రభుత్వం. మరి ఇప్పుడు అలాగే ఇప్పుడు ఇచ్చిన అగ్రిమెంట్లందరికీ వాళ్ళకి కావాల్సిన వసతులు, మౌలిక సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తే కంపెనీలు చాలా ఫాస్ట్గా వస్తే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఎందుకని జనాల్ని ఇక్కడ నుండి తీసుకెళ్ళి ఎక్కడో పని చేయించుకునే కన్నా జనాలు వర్క్ చేసే యువత ఉన్న చోట పని చేయించుకుంటే వాళ్ళ కాస్ట్ తగ్గుద్ది. సింపుల్.
విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు చాలా రీఫార్మ్స్ తీసుకొచ్చారు. అంటే ఇంతకుముందు ఒకటి నుండి పది తరగతి చదివే పిల్లలకు మాత్రమే గవర్నమెంట్ స్కూల్ మధ్యాహ్న భోజనం పెట్టేవారు. ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా మధ్యాహ్న భోజనం పెట్టడం కావచ్చు, అలాగే సన్న బియ్యంతో భోజనం, అంటే దొడ్డు బియ్యం మీద తినట్లేదని చెప్పి సన్న బియ్యంతో పెట్టాలని ఒక ఆలోచన రావడం ఏ విధంగా చూస్తారు?
పిల్లలకు ఫుడ్ సరిగ్గా అంత ఉందా ఏదైనా అది మెయిన్, అది జరుగుతుంది. ఇదివరకు మీద చక్కగా క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారు. సో
డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం పథకం పేరు పెట్టడం కావచ్చు, ఇంతకుముందు విద్యార్థులకు ఏదైతే ఏదైతే బుక్స్ కిట్కి సంబంధించి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రాన్ని పెట్టడం, ఇంతకుముందు జగనన్న విద్యా కానుక, జగనన్న గోరుముద్ద, జగనన్న మధ్యాహ్న భోజన పథకం అని రాజకీయ నాయకుల పేర్లు పెట్టేవాళ్ళు.
అవును,
నెక్స్ట్ వచ్చేసరికి నోట్ బుక్స్ పైన కూడా వాళ్ళ ఫోటోలు ఉండే. ఇప్పుడు అటువంటి రాజకీయ ప్రవేశం.
క్రికెట్ గార్డుల మీద కూడా వాళ్ళు బొమ్మ వేసుకున్నారు. ఎందుకంటే గార్డు పెట్టుకునేప్పుడు కూడా నా ఫోటో చూడాలని, క్రికెట్ గార్డులు పెట్టుకునేప్పుడు కూడా ఆ బొమ్మ ప్రధానం కాదు, జనాలకి క్వాలిటీ అందటం అనేది ప్రధానం. నెక్స్ట్ ఏంటంటే ఎక్కడా లోపాలు లేకుండా చేయటం.